రాష్ట్రంలో అరాచకమే లక్ష్యంగా వైసీపీ కుట్రలు చేస్తూ ఉంది. వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కల్పించాలని, రాష్ట్రంలో ఒక కుట్రపూరితమైనటువంటి కార్యక్రమాలు చేయటానికి ఏ రకంగా పూనుకుందో ఇవాళ జరుగుతున్నటువంటి సంఘటనలే దానికి ఒక నిదర్శనం. ఇవాళ ఒక పక్క ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, విధ్వంసాలు చేసి, రాష్ట్రాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించి, రాష్ట్రంలోకి రావాలంటే భయపడే విధంగా మరి ఆ రోజు చేసినటువంటి విధానాలు చూసి ఇవాళ రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని ఇస్తే, ఇవాళ కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు, అటు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, యువ నాయకుడు నారా లోకేష్ గారు, యావత్ ప్రభుత్వ యంత్రాంగం, అధికారులు అందరూ కూడా నిరంతరం కష్టపడి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా కూడా ముందుకు తీసుకెళ్ళాలి. ఈరోజు వెంటిలేషన్లో ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఇవాళ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారు, అటు అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తూ ఉన్నారు. ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ కుట్రలు చేస్తున్నారు వైసీపీ నాయకులు. రాష్ట్రాన్ని రావణ కాష్టంగా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరం. ఇవాళ వాళ్ళ కుట్రలు ఏ రకంగా ఉన్నాయి, ఈరోజు ఏ రకంగా రాక్షస మూకలని, రాక్షస ఆలోచనలు వస్తాయనే దానికి మరి నిన్న PerniNani గారు మాట్లాడినటువంటి మాటలే ఒక నిదర్శనం. చూశారు కదండి ఇది. ఇవాళ వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు, ఇవాళ వాళ్ళ కుట్రలు, ఎందుకంటే ఆ నాయకుడే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి ఒక దళితుడైనటువంటి ఒక వృద్ధుణ్ణి కారుతో తొక్కించి చంపేసి రప్ప రప్ప అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ ఆ నాయకుడే ఆ రకంగా ప్రవర్తన చేస్తూ ఉంటే ఇవాళ కింద ఉన్నటువంటి నాయకులు, మనం చూసాం పామరు సభలో, ఇదే ఒక బియ్యం దొంగ PerniNani, కన్ను కొడితే వేసేయాలంట, కన్ను కొట్టి వేసేసి పొద్దున్నే వెళ్ళి పరామర్శించాలంట. అసలు ఏంటి, ఎక్కడ పోతా ఉంది రాష్ట్రం, ఏమైపోతుంది వీళ్ళ ఆలోచన విధానాలు? అంటే ఈరోజు అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి కుట్రలే మీరు చేశారు, అధికారం పోయినా కూడా ఈ రకమైనటువంటి కుట్రలు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని చూస్తూ ఉన్నారు. మీరు సభ పెట్టుకోండి, దానికి ఎవరు కాదనరు. గుడివాడలో నిన్న జరిగినటువంటి సంఘటన, ఇవాళ అక్కడ కూడా బీసీ అనే ముద్రని పెట్టి అరాచకం చేయాలని ప్రయత్నం చేస్తున్నారంటే మీరు సభ పెట్టుకోండి, దానికి మేము అభ్యంతరం లేదు. సభ పేరుతో రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే మటుకి ఇబ్బందులు వస్తాయని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. మీరు అక్కడ కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా ఆ జెడ్పీ చైర్పర్సన్ అక్కడ నిన్న వారు మాట్లాడినటువంటి మాటలకి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడేదో నిరసన తెలియజేసుకుంటా ఉంటే వాళ్ళ మధ్యకు వచ్చి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయటం, వెళ్ళిపోమని చెప్పి బతిలాడినా కూడా వెళ్లకుండా మళ్ళీ వెనక్కి వచ్చి వాళ్ళ మీద పరుష పదజాలంతో భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడితే అక్కడేదో పెద్ద డ్రామా చేసి ఇంకా మహానటుల్ని మించి నటిస్తూ ఉన్నారు. మహానటులు నిజంగా చూస్తూ ఉంటే సిగ్గు అనిపిస్తూ ఉంది. అసలు వీళ్ళ ప్రవర్తన చూస్తూ ఉంటే సభ్య సమాజం సిగ్గుపడతా ఉంది. దీనికి మళ్ళీ బీసీ కార్డు. అసలు మీరు మనుషులేనా? అన్నం తింటున్నారా మీరు? అసలు మానవత్వం ఉందా మీకు? ఒక ఆడబిడ్డవై ఉండి నువ్వు ఈ రకమైనటువంటి ప్రవర్తన చేయటం మీకు ఎంతవరకు సమంజసం? నేను చూశాను గతంలో కూడా జడ్పీ సమావేశాలకు వెళ్ళినప్పుడు కూడా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తారు వీళ్ళు. వాళ్ళ ప్రవర్తన, ఆలోచన విధానాలు ఏ రకంగా ఉన్నాయనే దానికి నిన్న వాళ్ళు వీడియోలు మొత్తం కనబడుతున్నాయి. వాళ్ళు ఏ రకంగా పరద పరద ఎంత దారుణంగా బూతులు తిడతా ఉన్నారు. ఆడ మనిషి అయ్యుండి కూడా మీరు ఆ రకంగా బూతులు తిట్టి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయటం ఇది నిజంగా చాలా చాలా సిగ్గుచేటు. నిజంగా కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్గా ఆ మహాతల్లి ఈ రకమైనటువంటి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసి ఇవాళ అక్కడ తిరగబడితే దాన్ని తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి ఇవాళ PerniNani గారు మాట్లాడుతున్నాడు, లోకేష్ గారు చెప్పారని చెప్పాలట అని ఆ నాయకుడితో చెప్పి రాష్ట్రం అంతా బగ్గుమనిపించాలంట. అసలు ఏంటి వీళ్ళ ఆలోచన విధానాలు?
ఇవాళ మీరు బుక్ అయిపోతున్నారు, అది గుర్తుపెట్టుకోండి. మీరు చేసినటువంటి కార్యక్రమాల వల్ల నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయారు. ఇలాంటి కుట్రలు చేసే మీరు దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేసే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయినటువంటి మీ పరిస్థితులు రేపు రాష్ట్రంలో మీ జాడ కూడా లేకుండా పోతుంది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు, అది గుర్తుపెట్టుకోండి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల్ని ఏ రకంగా మీరు దాడులు చేశారో, ఇబ్బందులు పెట్టారో ప్రతి ఒక్కరు కూడా గుండెల్లో ఉన్నాయి, అన్ని వర్గాల్లో గుండెల్లో ఉన్నాయి, ఎవరు మర్చిపోలే, అది గుర్తుపెట్టుకోండి. ఇవాళన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికి మీరేదో ఇలాంటి కార్యక్రమాలు చేసి, రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసి తప్పుదారి పట్టించాలని ప్రయత్నం చేస్తాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మీ సొంత బాబాయ్ వివేకానందరెడ్డి గారిని గొడ్డలతో నరికేసి గుండెపోటు అని చెప్పి మాయ చేయాలని ప్రయత్నం చేసి, వివేకానందరెడ్డి గారి కుమార్తె ఆవిడ బయటకు వచ్చి లేదు ఇది గొడ్డలి పోటే అని చెప్పి ఆవిడ చెప్తే దాన్ని కూడా మసిపూసి మారేడుకాయ చేసి ఆ గొడ్డలి ఏదైతే మీరు హత్య చేసి దాన్ని ఎన్నికల్లో వాడుకుని, ఎన్నికల ప్రచారాల్లో వాడుకుని మా తాతని చంపేశారు, మా నాన్ని చంపేశారు, మా బాబాయిని చంపేశారని చెప్పి ముసల కన్నీరు కార్చి హత్య చేసింది మీరు, హత్య చేయించింది మీరు, ఆ హత్యని chandrababu naidu గారి మీద తొయ్యాలని ప్రయత్నించింది మీరు, ఆ హత్యని గుండెపోటుగా మార్చాలని ప్రయత్నం చేసింది మీరు. అది గుండెపోటు కాదు గొడ్డలిపోటు అని చెప్పి ఆ రోజున ఆ కుమార్తె బయటకు తీసింది కాబట్టి ఇవాళ ఆ కేసును కూడా మాయ చేయాలని ప్రయత్నం చేసినటువంటి విధానం, దాంట్లో ఉన్నటువంటి అవినాష్ రెడ్డిని కాపాడటానికి మీరు చేసినటువంటి మీ కుట్రలు, అధికారాన్ని ఉపయోగించుకుని మీరు చేసినటువంటి ప్రయత్నాలు నిజంగా మీకు సిగ్గుండాలి. మీరు చేసినటువంటి కార్యక్రమాలకి, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అరాచకాలకి నిజంగా చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ఇవాళ మీరు సభలు పెట్టుకుని ఆ సభల్లో మనుషులు లేక ఆ సభల్లో రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసి జనాన్ని పోగేసుకొచ్చి అక్కడ రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసి అసలు ఏం చేయాలనుకుంటున్నారు రాష్ట్రాన్ని? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కూని చేయాలని చూస్తా ఉన్నారా?
అంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదా? ఇలా కుట్రపూరితమైనటువంటి ఆలోచన చేస్తూ నరుకుతాం, చంపుతాం, మేమేమైనా చేస్తాం, తొక్కుకుంటూ పోతాం. మీరు ఈ రకంగా మాట్లాడే ఏ స్థాయికి దిగజారిపోయారో ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. మా అందరి మీద దాడులు చేశారు, కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు, జైళ్ళకు పంపారు. మీరు చేసినటువంటి కుట్రల వల్ల ఇవాళ మీరు ఏ స్థాయికి దిగబోయారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇదే పరిస్థితికి ఇలాగే మీరు మాట్లాడుకుంటూ పోతే రేపు మీరు ఏమైపోతారో ఒకసారి గుర్తించుకోండి. ఇలాంటి కుట్రలు చేయటానికి, ఇలాంటి ఆలోచనలు చేయటానికి సిగ్గుండాల. ఇవాళ మనం చూసాం, అయితే ఐదేళ్లలో మీరు చేసినటువంటి రక్త చరిత్ర. ఒక మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ని పిచ్చోడని ముద్రేసి, ఒక దళితుడైనటువంటి డాక్టర్ సుధాకర్ని, ఒక మేధావి వర్గానికి చెందినటువంటి సుధాకర్ని చంపేసింది మీరు కాదా? అదే రకంగా మద్యం కల్తీ చేశారని చెప్పి అడిగినటువంటి కిరణ్ని రాత్రికి రాత్రి హత్య చేశారే. ఇసుకలో దోపిడీ చేస్తున్నారని చెప్పి, దందాలు చేస్తున్నారని చెప్పి ప్రశ్నించిన వరప్రసాద్కి పోలీస్ స్టేషన్లో గుండు కొట్టించారే, ఒక దళితుడైనటువంటి వరప్రసాద్ని. ఇవాళ నీకు జై కొట్టలేదని చెప్పి తోట చంద్రయ్యని నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు పేక్ కోసేసి చంపేసింది. ఇంకా ప్రజలు మర్చిపోయారనుకుంటున్నారా? అమరావతి ఆడబిడ్డలు అమరావతి కోసం వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయాల కోసం పోరాడితే రక్తాలు కారేలాగా రోడ్ల మీద ఈడ్చేసినటువంటి సంఘటనలు ఇంకా మర్చిపోయారు అనుకుంటున్నారా? ఆడబిడ్డలను కూడా చూడకుండా ఎంత నీచానికి దిగారంటే వేసేలు అంటారా మీరు? మీ ఛానల్స్లో మీరు వేసేలని మాట్లాడిస్తారా? అసలు మీ ఇళ్లలో ఆడోళ్ళు ఉన్నారనే ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదా? మొన్న చూసాం నెల్లూరులో మీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని పట్టుకుని ఎంత దారుణంగా, అసలు ఏ మహాతల్లి కూడా సహించని విధంగా మీరు మాట్లాడినటువంటి మాటలు అసలు ఎక్కడికి పోతా ఉంది ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం? ఇలాంటి దుర్మార్గాలు మీరు మాట్లాడుతూ ఉంటే, ఇలాంటి కార్యక్రమాలు మీరు అసలు మనుషులేనా మీరు? ఇవాళ మేము చాలా ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగాలి, మీలాంటి రాక్షసులతో ఈ రాష్ట్రం పాడవకూడదని చెప్పి మేము ఎన్ని రకాలుగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నా మీ కుట్రలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి, మీ దుర్మార్గాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఇవాళ ఈ సంవత్సర కాలంలో ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నిలబెట్టుకుంటూ ఇవాళ పెన్షన్లు అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు, సంవత్సరానికి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు, భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇవ్వని విధంగా ఇవాళ అవ్వల కోసం, తాతల కోసం, వితంతువుల కోసం, వికలాంగుల కోసం ఇవాళ పెన్షన్లు అందిస్తూ ఉన్నామే. ఇవాళ ఆడబిడ్డలు గ్యాసు కష్టాలు ఉండకూడదని చెప్పి ఇవాళ దాదాపు రెండు కోట్ల గ్యాస్ సిలిండర్లు ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఇచ్చే లక్ష్యంతో ఇవాళ గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నామే. ఇవాళ చదువుకున్న ప్రతి బిడ్డ చదువుకోవాలి, ప్రతి బిడ్డ కూడా ఈ రాష్ట్రానికి ఉపయోగపడాలి. పదిహేను వేల రూపాయలు చొప్పున మీరు కేవలం ఒకళ్ళకే ఇచ్చి అది కూడా రకరకాల ఆంక్షలు పెట్టి చాలా లిమిట్ చేస్తే నలభై రెండు లక్షల మందికి మీరిస్తే ఇవాళ అరవై ఎనిమిది లక్షల మందికి తల్లికి వందనం కింద కార్యక్రమాలు ఇస్తే ఇవాళ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా, మరి రైతు కూడా అన్నదాత సుఖీభవ కింద మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నాం. ఉచిత బస్సు ప్రయాణం చేయించబోతా ఉన్నాం. ఆటో సోదరులకు కూడా పదివేల రూపాయలు అందించే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ సంవత్సర కాలంలో కష్టాలు ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల నుంచి అమరావతికి డబ్బులు తీసుకొచ్చాం, పోలవరానికి డబ్బులు తీసుకొచ్చాం, కేంద్రాన్ని ఒప్పించి ఆగి తరలిపోతున్న స్టీల్ ప్లాంట్ని నిలబెట్టి ఇవాళ లాభాల్లో నడిపిస్తున్నాం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేసి ప్రజలకి సుపరిపాలన తొలిగడుగు కార్యక్రమం కింద ప్రజల్లో వస్తున్నటువంటి స్పందన చూసి తట్టుకోలేక కడుపు మంటతో మీరు ఇన్ని రకాలైనటువంటి కుట్రలు చేస్తూ ఇన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి కులాల్ని రెచ్చగొట్టాలి, మతాల్ని రెచ్చగొట్టాలి, ప్రాంతాల్ని రెచ్చగొట్టాలి, తద్వారా ఈ రాష్ట్రంలో కుట్రలు చేయటానికి, అరాచకాలు చేయటానికి కుట్రలు చేస్తున్నటువంటి మీ విధానాన్ని డెఫినెట్గా ప్రశ్నిస్తాం. ఇలాంటి కార్యక్రమాలు చేసే ప్రతి ఒక్కరి మీద కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బియ్యం దొంగ ఎనిమిది వేల బస్తాల బియ్యం కొట్టేసి పేదవాడికి పట్టెడన్నం పెట్టడానికి సివిల్ సప్లైస్ ద్వారా గోడౌన్స్ నిలవబెడితే అక్రమంగా గోడౌన్స్ కట్టుకుని అక్రమంగా ఆ గోడౌన్స్లో బియ్యాన్ని మొత్తం కూడా కాకినాడ ద్వారా ఎక్స్పోర్ట్ చేసి షిప్పింగ్ చేస్తే పబ్లిక్గా దొరికిపోయి దొరికిపోయామని చెప్పి డబ్బులు కట్టి ఒప్పుకుని ఇవాళ నువ్వు డ్రామాలు ఆడతావా? ఇవన్నీ ప్రజలు గమనించట్లేదు అనుకుంటా ఉన్నారు మీరు. ఇది చాలా చాలా అప్రజాస్వామికం. కులం పేరు పెట్టి, మతం పేరు పెట్టి, బీసీ కార్డు అని, బీసీలను రెచ్చగొట్టండి అని చెప్పి ఇంత పబ్లిక్గా మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఈ రాష్ట్రంలో ఇంకా ఇలాంటి కార్యక్రమాలకి స్థానం ఉండటానికి వీల్లేదు. ఎవరు రెచ్చగొట్టినా, ఎవరు ఒక ఉద్దేశపూర్వక కార్యక్రమాలు చేసినా చూస్తూ మటుకు ఊరుకోం. కఠినంగా చర్యలు తీసుకుంటాకి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తాను.